ఈరోజు ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా నాకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు పది రోజులు ఈ ధ్యాన కార్యక్రమం జరుగుతుందని చెప్పి రెండు రోజుల క్రితమే మన మా మిత్రుడు డిసిసిబి డైరెక్టర్ వెంకటేష్ గారు చెప్పారు. ఆ కార్యక్రమానికి అనుకోకుండా మా ఎంపీ గారు ఈరోజు ఢిల్లీ నుంచి రావడం, మీరు ఎక్కడ వెళ్తున్నారు సార్ అంటే నేను Kadthal పోతున్నా అంటే మరి నేను కూడా వస్తున్నా సార్ అని సార్ వెనక రావడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. తర్వాత ఈ కార్యక్రమానికి నాగ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ నాగరాజు గారు, తర్వాత పత్రికేజీ గారు, తర్వాత వేదిక మీద ఉన్న వెంకటేష్ గారు కానీ, కడ్తాల్ మాజీ సర్పంచ్ కానీ, నాయక్ గారు కానీ, తర్వాత వివిధ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధులు మన శ్రీనివాస్ గౌడు, తర్వాత మార్కెట్ కమిటీ చైర్మన్, అంటే చాలామంది పేర్లు కేశవులు, తర్వాత అందరి పేర్లు నాకు తెలుసు. కానీ అందరికంటే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈ తీరు చూస్తే చాలా సంతోషం, మంచి వాతావరణం. అంటే ఒక ప్రభుత్వము పెద్ద ఎత్తున నిర్వహించే స్థాయి కంటే చాలా నిశ్శబ్దంగా, ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న విజయభాస్కర్ రెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తర్వాత ఈ కార్యక్రమానికి వచ్చినందుకు. అయితే ఈ పిరమిడ్ అంటే ఒక్కటే నిమిషం నేను చెప్తున్నా, దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు పదహైదు సంవత్సరాల క్రితం కలవరాల గ్రామం కొల్లాపూర్ నియోజకవర్గంలో పిరమిడ్ కట్టాలని చెప్పి ఆ ఊర్లో కొంతమంది నా దగ్గరికి వచ్చిండ్రు. అది నాకు కూడా అర్థం కాలేదు పిరమిడ్ అంటే ఏంటంటే. సరే మీరు కట్టండి, ధ్యానం శ్వాస ధ్యాస రెండే ఉంటాయి దీంట్లో సార్, ఏమి ఉండవు అన్నారు. మంచిదని చెప్పి దానికి కొంత ఆర్థిక సాయం చేసి కట్టించి దాంట్లో ఒక్కరోజు ఒక గంట సేపు కూర్చొని నేను కూడా ఈ శ్వాస ధ్యాస అనే కార్యక్రమాన్ని అంటే చేసిన తర్వాత మళ్ళీ ఈరోజు నేను ఈ కార్యక్రమాన్ని చూస్తున్నా కాబట్టి అంటే ఇది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మా దగ్గర కొల్లాపూర్లో శ్రీనివాసరెడ్డి అనే ఉండేవాడు, వారు కూడా ఈ పిరమిడ్ అచ్చంపేటలో నిర్మించుకొని ఇప్పుడు అక్కడే నివాసం ఉండుతున్నాడు, చాలామంది తెలుసు. అందుకోసం ఈ కార్యక్రమం పత్రీజీ గారి చేతుల మీదుగా ప్రారంభించిన మళ్ళీ విజయభాస్కర్ రెడ్డి దీన్ని కంటిన్యూ చేస్తూ ఇప్పుడున్న పత్రీజీ గారు, తర్వాత గౌరవ పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు ఇక్కడికి వచ్చిన ధ్యానులకు అంటే ఈ పది రోజులు మీరు ఇక్కడే ఉండి కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషం. మా డైరెక్టర్ గారు ఏం చెప్పారంటే, మా దగ్గర పది రోజులు నడుస్తుంది, మా దగ్గర ఏటీఎం మొబైల్ ఉంటుంది, అంటే మొబైల్ ఏటీఎం ఎక్కడికైనా బయటకు పోకుండా బ్యాంకులకు రాకుండా ఇక్కడే డబ్బులు ఉంటాయి. రేపటి నుంచి మీకు మా బ్యాంక్ తరఫున మొబైల్ ఏటీఎంని ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము, అది పది రోజుల వరకు ఇక్కడే ఉండి దానికి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏటీఎం కార్డు స్పైక్ చేసి డబ్బులు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సదవకాశాన్ని నేను మిమ్మల్ని వాడుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన విజయభాస్కర్ రెడ్డి గారికి, వేదిక ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.